నమస్తే, మీరు చూస్తున్న అగ్ని న్యూస్, నేను మీ రామకృష్ణ.
తిరుపతిలో జరిగిన తొక్కిసలాట పర్యవసానంగా ఆరు మంది భక్తులు మృతి చెందడం, అక్కడ జరిగిన పరిణామాలను క్షతగాత్రుడు సీఎం చంద్రబాబు నాయుడు గారికి వివరించారు. చంద్రబాబు నాయుడు ముఖ్యమంత్రి తిరుపతి హాస్పిటల్లో చికిత్స పొందుతున్న క్షతగాత్రులను పరామర్శించి వారిని అడిగి వివరాలు తెలుసుకున్నారు. ఈ సందర్భంగా క్షతగాత్రుడు ఏం చెప్తున్నాడో చూద్దాం.
కంట్రోల్ చేయలేకపోయినారు ఒక్కపారికి అంతా.
ఉమ్.
అంటే కొంతమంది ఊరికి చెప్తా ఉన్నారు, ఆ శ్రీనివాసంలో వదిలినారంట అక్కడ, అంటే ఏదో ఊరికి చెప్తా ఉంటారు అనుకున్నాము.
ఆ ఆ మెసేజ్ వచ్చింది అంటే అనుకున్నారు.
కొత్త వాళ్ళు ఉండి చెప్పినారు, అంకుల్ శ్రీనివాసంలో లైన్లకి వదిలినారంట, చెరువుల్లో కూర్చోబెడుతున్నారు.
ఉమ్.
మాకు ఆ గార్డెన్లో
అది కూడా ఒక కారణమా? ఎందుకంటే బయట వదిలిపెట్టారని ఈడ కూడా వదిలిపెడతారని తొందరపడ్డారు వాళ్ళు ఏమన్నా?
అది మాకు అక్కడ ఏమైంది అంటే సార్, గార్డెన్లో గేట్ వేసినారు.
ఉమ్.
ఫస్ట్ మేము బయట కూర్చున్నాం. బయట కూర్చుంటే ఇక్కడ వద్దు లోపల కూర్చుంది అని గార్డెన్లో కూర్చోబెట్టినారు.
ఉమ్. ఉమ్.
గార్డెన్లో లాక్ వేయకుండా గేట్ అట్నే పెట్టింటే ఎవరు ఆ చెట్ల కింద వాళ్ళు కూర్చునేవాళ్ళు.
ఉమ్.
ఆ టయానికి వదిలిపెట్టినప్పుడు రోడ్డు మీద ఉండే బ్యారికేడ్స్ అన్నీ, అప్పుడు ఫ్రీగా వచ్చేవాళ్ళు.
ఉమ్.
ఈ గేటు క్లోజ్ చేసి మొత్తం గార్డెన్ అంతా ఫుల్ అయిపోయింది సార్ సాయంత్రం కల్లా.
ఉమ్. ఉమ్.
ఎవరన్నా పోలీసు వాళ్ళు గేట్ తీసి ఒకరిద్దరిని లోపలికి పంపించడం లేదంటే బయటికి పంపించడం చేస్తుంటే వాళ్ళు ఎన్నుకున్న వాళ్ళు గేట్ తీసినారు గోవిందా గోవిందా అని లేదు, అట్లా జరిగింది.
ఉమ్.
తర్వాత ఇంకా కంట్రోల్ కాలేదు సార్. ఒక అరగంట సేపు అట్నే నిలవన్నాం, అసలు ఇంకా కూర్చోనీకి లేదు, ముందరికి జరగనీకి లేదు.
ఉమ్.
ఇంకా అది వాళ్ళు ఏం డిసైడ్ చేసుకున్నారో అది కొద్దిగా స్లోప్ ఉంది సార్. ఆడ ఒక పది ఇరవై మంది వెళ్ళిపోయినారు. తర్వాత కొంచెం పోలేని వాళ్ళు కింద పడినట్టుంది. ఇంకా వాళ్ళ మీద ఒక్కొక్కరం ఒక్కొక్కరం
అక్కడ గేట్ ఓపెన్ చేసింది ఎవరో పడిపోయారు, పేష ఒక ఇదైపోయి పెయింట్ అయిపోయారు, స్పృహ తప్పి పడిపోయారు, దానికి వదిలిపెట్టారని అది తెలియదా మీకు?
అది.
చెప్పలేదు, అనౌన్స్ తెలీదా?
ఒకతను లోపల నుంచి బయటికి తీసుకుంటూ పోయినాడు సార్. అది అతను వెళ్ళిపోయినాడు.
ఉమ్, ఒక
తర్వాత వీళ్ళంతా ఇంకా పూర్తి వెనక నుంచి ఇంకా దొబ్బుకుంటూ వచ్చినారు సార్. అసలు నిలబడాలంటే కూడా లేదు.
నువ్వు చెప్పావు కదా ఒక కారణం కూడా, అక్కడ వదిలిపెట్టారు ఇక్కడ వదిలిపెట్టారు మాట్లాడుకోవడం, అది కూడా మాట్లాడుకున్నారు వాళ్ళు.
గేట్ తీసడంలో ఓపెన్ అయింది ఓపెన్ అయింది అని అట్లా రెండు మూడు సార్లు అయింది.
అదే నుంచి లాగిచ్చేశారు. అదే
వాళ్ళు వచ్చి మళ్ళీ కూర్చోబెట్టినారు. తర్వాత అది ఏమైందో అది మొత్తం ఒకరి మీద ఒకరు సార్. అసలు
అదే దేవుని లీల.
మేము బతకడం దేవుని లేదని.
Thank you for watching Agni News.